కడప జిల్లా వ్యాప్తంగా దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రెండో ఇంద్రకీలాద్రిగా పిలువబడే కడప శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో దసరా ఉత్సవాలు పదకొండు రోజుల పాటు వైభవపీతంగా నిర్వహించనున్నారు. ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు హోమ కార్యక్రమాలు ఆలయ నిర్వాహకులు నిర్వహించనున్నారు. ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్లో శ్రీ విజయదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని అంటున్న శ్రీ విజయదుర్గాదేవి ఆలయ అర్చకుడితో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
రెండో ఇంద్రకీలాద్రిగా పిలువబడే కడప నగరంలోని శ్రీ విజయదుర్గాదేవి ఆ ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం ప్రారంభమయ్యాయి. ఇవాళ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఈ ఈ దసరా నవరాత్రి ఉత్సవాల గురించి మనతో మాట్లాడి ఇక్కడ ఆలయ అర్చకులు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు ఎన్ని రోజులు జరుపుతారు? అమ్మవారికి ప్రతిరోజు కూడా ఎలాంటి అలంకరణ నిర్వహిస్తారు?
శ్రీమాత్రే నమః. ఈ రోజున అమ్మవారికి ప్రతి శరదృతులో శరదృతులో వచ్చేటువంటి శరన్నవరాత్రులలో భాగంగా పాడ్యము నుంచి విజయదశమి వరకు కూడా మన యొక్క దేవస్థానంలో శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అందులో భాగంగా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనేతి చ, సప్తమం కాలరాత్రేతి మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధరా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తన అనేటువంటి మంత్రం చేత అమ్మవారు తొమ్మిది దుర్గలుగా నవదుర్గలుగా మన యొక్క దేవస్థానంలో కొలువు తీరి ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఈ శరన్నవరాత్రులలో భాగంగా అమ్మవారికి కలుషములతో కూడుకున్నటువంటి పంచామృతాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారికి పంచామృతాలతో పసుపు కుంకుమ విభూతితో కనకాభిషేకం కూడా ప్రత్యేకించి కలశాలు తీసుకుని దేవస్థానం చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి అభిషేకించడం నిర్వహించడం జరుగుతుంది. అలా భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ తదుపరి అలంకార నిమిత్తం ఆలయం క్లోజ్ చేసి అలంకారం చేసిన తర్వాత భక్తులందరికీ కూడా అంగరంగ వైభవంగా బంగారు ఆభరణములతో అమ్మవారిని అమ్మవారు దర్శనమిస్తారు అందరికీ కూడాను. అలా అమ్మవారికి దర్శనం చేసిన తర్వాత ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రతిరోజు కూడా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీచక్రార్చన మండపంలో శ్రీచక్ర నవాభరణార్చన కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వర అనేటువంటి మంత్రం చేత అమ్మవారికి చండీ హోమంలో భక్తులకు ఎటువంటి బాధలున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి అమ్మవారు వారి కష్టాలన్నీ కూడా తీర్చి అమ్మవారు వారి అనుగ్రహం చేత అమ్మవారి అనుగ్రహం చేత వారందరూ కూడా సుభిక్షంగా ఉంటారనేటువంటి విషయం విషయాన్ని అందరూ కూడా తెలుసుకోగలరని మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాం. అలాగే సాయంత్రం కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. అలాగే ప్రతి మంగళవారం నాడు విశేషంగా రాహుకాల పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర గంటల వరకు కూడా యథావిధిగా రాహుకాల పూజలు కూడా జరుగుతాయి. అలాగే శరన్నవరాత్రులలో అంగరంగ వైభవంగా కూడా భక్తులందరూ కూడా ఆ యొక్క రాహుకాల పూజలో పాల్గొని అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అలాగే శుక్రవారం నాడు కూడా ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు కూడా యథావిధిగా సుమంగళి పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆ యొక్క సుమంగళి పూజలో కూడా పాల్గొని అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు ఈ యొక్క శరన్నవరాత్రులలో భాగంగా. అలాగే మన యొక్క దేవస్థానంలో రాత్రి ఆలయ ప్రాకారోత్సవం ఉంటుంది. అనగా అమ్మవారిని స్వామివారిని ఇరువురిని కూడా దేవస్థానం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు అమ్మవారు. అలాగే అక్టోబర్ రెండవ తారీఖున అనగా విజయదశమి రోజున అమ్మవారికి నూట ఎనిమిది కలశములతో అమ్మవారికి అభిషేక అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీచక్ర నవావరణార్చన, చండీ హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున సాయంత్రం శమీ దర్శనం ఉంటుంది. శమీ సందర్శనం తర్వాత రాత్రి తొమ్మిదిన్నర గంటలకు గ్రామోత్సవం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఆ యొక్క గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారికి అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాం. ఎవరైతే శరన్నవరాత్రులలో శ్రీ విజయదుర్గా విజయదుర్గాదేవి అమ్మవారిని దర్శనమిస్తారో విజయాలను చేకూరుస్తుంది, సకల అభీష్టములన్నీ కూడా సంప్రాప్తిస్తుంది, సర్వానుగ్రహాన్ని కలిగిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తరించి అమ్మవారికి అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.
స్వామి, విజయదుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు కదా, అమ్మవారి దర్శనం కోసం ఎలాంటి ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు?
భక్తులందరికీ కూడా విశేషంగా ఎటువంటి తోపులాటలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు కానీ, అలాగే వారికి మంచినీళ్లు కానీ, ఇటువంటి ఇతరత్ర ఏదైనా విషయాలకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు ఆలయ వ్యవస్థాపకులు దుర్గా మల్లికార్జునరావు గారు, ఆలయ నిర్వాహకులు సుధా దుర్గా ప్రసాద్ గారు. ఇరువురు కూడా ఆలయాన్ని ఎల్లవేళలా సంరక్షిస్తూ చూసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ వారికి ఏర్పాట్లు చేసేటివన్నీ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు మన యొక్క దేవస్థానంలో.
కడప నగరంలోని శ్రీ రెండో ఇంద్రకీలాద్రిగా పిలువబడే శ్రీ విజయదుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని చెప్పి, అంతేకాకుండా భక్తుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి ఆ అమ్మవారి దర్శనం కూడా ప్రతిరోజు కూడా కల్పిస్తామని చెప్పి, ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ఆలయ అర్చకులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, jet news.